నాటకరంగం నుంచి సినిమా రంగంలోకి అడుగుపెట్టి వెండితెరపై విలక్షణమైన నటుడిగా, నటీమణులుగా తెలుగు చలనచిత్ర రంగంలోనే చిరస్థాయిగా గుర్తుండిపోయిన గొప్ప గొప్ప నటీమణులు, నటులు ఎందరో ఉన్నారు. మనం ఈ రోజు మాట్లాడుకోబోయేది అటువంటి విలక్షణమైన నటీమణి గురించి. ఈ గొప్ప నటీమణి గురించి ఎంత మాట్లాడినా తక్కువే. తన పదేళ్ల వయసులోనే రంగస్థల నటిగా రాణించి ఎన్నో నాటకాలతో తన నటనా ప్రదర్శనను చూపించి ఆ తరువాత వెండితెర మీద తిరుగులేని నటీమణిగా, విలక్షణ నటిగా చిరస్థాయిగా గుర్తుండిపోయారు. మరి ఆ గొప్ప నటీమణి ఎవరో కాదండి, rushyendramani గారు. ఈవిడ పేరే వినడానికి ఎంతో ప్రత్యేకతను సంపాదించుకుంటే ఈమె ఓ నటిగా కూడా తెలుగు వెండితెరపై కొన్ని దశాబ్దాల పాటు విలక్షణ నటిగా ఏ పాత్ర ఇచ్చినా ఆ పాత్రలోకి ఒదిగిపోయి ఆ పాత్ర జీవం పోసే నటీమణి ఆమె. అలాంటి rushyendramani గారు పంతొమ్మిది వందల ముప్పై ఆరులో నాటకరంగం ద్వారా రంగస్థల నటిగా రాణించిన ఆమె శ్రీకృష్ణ తులాభారం అన్న సినిమాతో తెలుగు వెండితెరకు పరిచయమయ్యారు. అయితే అప్పట్లో వచ్చిన ఆ సినిమా నటిగా ఆమెకు పెద్దగా గుర్తింపు ఇవ్వకపోవడంతో తనకు నాటకాలే సరి అని అనుకున్నారట. అందుకే మళ్ళీ నాటక రంగంలోకి వెళ్లిపోయి యథావిధిగా చింతామణి మరియు ఇతర నాటకాలు వేస్తూ అక్కడ నాటక రంగంలో రాణిస్తున్నారు. అలాంటి రోజుల్లోనే మళ్ళీ వెండితెరపైన నటించే అవకాశం ఆవిడకు వెతుక్కుంటూ రావటం జరిగింది. ఇక rushyendramani గారి పేరు చెప్పగానే ముఖ్యంగా ఆమె పోషించిన పాత్రలు మాయాబజార్ సినిమాలో అక్కినేని నాగేశ్వరరావు గారికి తల్లిగా సుభద్రగా బాణం పట్టుకుని ఆవిడ పద్యం చెప్పిన తీరు ఆశ్చర్యం ఏంటి అంటే ఆ పద్యం స్వయంగా ఆవిడే చెప్పడం, పైగా తాను నటించిన సినిమాల్లో ఆవిడ పోషించిన పాత్రలకు కనుక పాటలు ఉంటే ఆవిడే పాడేదట. అలా ఇక ఆ తర్వాత జగదేక వీరుని కథలో ఓ పట్టణపు రాణిగా, ఆడపెత్తనంలో తల్లిగా, అంతేకాకుండా మిస్సమ్మలో జమున గారికి తల్లిగా, గుండమ్మ కథలో ఎల్వి జయలక్ష్మి గారికి తల్లిగా, రాముడు భీముడులో ఎన్టీఆర్ కు తల్లిగా, ఇలా పంతొమ్మిది వందల ముప్పై ఆరు నుంచి మొదలుకొని పంతొమ్మిది వందల ఎనభై ఆరు వరకు తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళ, హిందీ భాషల్లో చాలా బిజీ ఆర్టిస్ట్ గా, తొలినాళ్లలో హీరోయిన్ గా, ఆ తర్వాత సపోర్టింగ్ యాక్ట్రెస్ గా, తల్లిగా దాదాపు నూట యాభైకి పైగా సినిమాల్లో నటించారు. మరి అలాంటి rushyendramani గారు చివరిసారిగా నటించిన సినిమా శ్రీ షిరిడి సాయిబాబా మహత్యం. ఆ సినిమా కనుక చూసినట్లయితే అందులో ఓ పెద్దావిడ పాత్రలో సాయిబాబాను చూడాలని ఎంతో కష్టపడి వస్తుంది. ఆయన కోసం చేసిన రొట్టెలు పట్టుకొని ఆలస్యమైతే తట్టుకోలేక ఆవిడ చేసిన రొట్టెలను తానే తిని బాబా దగ్గరికి వెళ్లి ఏడుస్తుంది. మరి ఆ పాత్రలో కనిపించింది ఎవరూ కాదు, స్వయాన మన rushyendramani గారు. అలా ఎన్నో సినిమాల్లో విలక్షణమైన పాత్రలతో చెప్పుకోదగ్గ గొప్ప నటిమణిగా అలరించారు. సినిమాలో రాణిస్తున్న రోజుల్లోనే అప్పటి ప్రముఖ సంగీత దర్శకుడు మరియు రంగస్థల దర్శకుడు అయిన జుబారి రామకృష్ణారావుని పెళ్లి చేసుకోవడం జరిగింది. వీరికి ముగ్గురు పిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు మరియు ఒక కొడుకు కూడా ఉన్నారు. ఆశ్చర్యం ఏంటి అంటే మరి అలాంటి గొప్ప నటీమణి rushyendramani గారి వారసత్వం కూడా సినిమా రంగంలో రాణిస్తుంది అంటే మీరు నమ్ముతారా? అవునండి, ఇప్పుడు చెప్పుకోబోయేది అక్షర సత్యం. rushyendramani గారి మనవరాలు భవానీ. ఈవిడ మన తెలుగు చిత్రసీమ రంగంలోకి అడుగుపెట్టి ఎన్టీఆర్, బాలకృష్ణ, శ్రీధర్, చంద్రమోహన్ వంటి వారితో కలిసి నటీమణిగా అలరించారు. ఇంకా ఆశ్చర్యం కలిగించిన విషయం ఏంటి అంటే స్వయానా తన అమ్మమ్మతోనే సినిమాల్లో నటించడం, పైగా మొదటి సినిమాకే బెస్ట్ యాక్ట్రెస్ గా కన్నడ చిత్రసీమ రంగంలో గుర్తింపును సంపాదించుకున్నారు. ఇక అలాంటి భవానీ గారు కన్నడలో స్టార్ హీరోయిన్ గా దాదాపు వందకు పైగా సినిమాల్లో నటించారు. కన్నడ, తమిళ్, మలయాళ, తెలుగు భాషల్లో రాణించారు. ఇక తెలుగు సినిమాల విషయానికి వస్తే నీడలేని ఆడది, సీత గీత దాటితే, శ్రీమద్విరాట్ వీర బ్రహ్మేంద్ర స్వామి వంటి సినిమాలలో ఆమె కనిపించారు. ముఖ్యంగా సీత గీత దాటితే సినిమాలో శ్రీధర్ గారి పక్కన మరియు నీడలేని ఆడది సినిమాలో చంద్రమోహన్ కి హీరోయిన్ గా నటించి అలరించారు. అలా తెలుగులో హీరోయిన్ గా అలరించిన ఆమె ఆ తర్వాత మన తెలుగు బుల్లితెర రంగంలోకి అడుగుపెట్టి సీరియల్ యాక్ట్రెస్ గా తెలుగు బుల్లితెర ప్రేక్షకులకు కూడా ఎంతో సుపరిచితురాలు. rushyendramani మనవరాలు భవానీ గారు మన తెలుగు బుల్లితెర రంగంలోకి అడుగుపెట్టి సీరియల్ యాక్ట్రెస్ గా తల్లి పాత్రలతో రోజు మనల్ని పలకరిస్తూనే ఉన్నారు. ముఖ్యంగా ప్రముఖ టీవీ ఛానల్స్ అయిన ఈటీవీ, స్టార్ మా, జీ తెలుగు వంటి ఛానల్స్ లో ప్రసారమైన డైలీ టీవీ సీరియల్స్ లో హీరోయిన్లకు మరియు ఇతర పాత్రలకు తల్లి పాత్రలో కనిపించారు. ఇక ఆమె నటించిన సీరియల్ విషయానికి వస్తే ఈటీవీలో ప్రసారమైన సుందరకాండ, నిన్నే పెళ్లాడతా వంటి సీరియల్స్ లో తల్లి పాత్రలో కనిపించి అలరించింది ఎవరూ కాదు, స్వయాన rushyendramani గారి మనవరాలు. అలా ఓ దశలో తెలుగు వెండితెరపై చిరస్థాయిగా నిలిచిపోయిన కన్నాంబ మరియు మహానటి సావిత్రి జమున గార్లతో కలిసి ఎన్నో సినిమాలు నటించి అలరించిన rushyendramani గారి మనవరాలు కూడా మన తెలుగు వెండితెరకు మరియు బుల్లితెరలో పనిచేస్తున్నారు. ఏది ఏమైనా అలనాటి rushyendramani గారి నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్.